నార్త్ నుంచి వచ్చినటువంటి బనియాలు, మార్వాడీలు, ఇలా ప్రతి చోట ప్రతి వృత్తిలోనూ ఆ వృత్తిలో ఎవరైతే బతుకుతున్నారో ఇక్కడ వాళ్ళని అక్కడి నుంచి గెంటేశారు. ఈ గెంటివేతల మీద సీరియస్గా ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా దక్షిణాదిలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలన్నిటికీ ఉంది. కానీ ఆ ప్రోగ్రామ్ని గాలికి వదిలిపెట్టేశాం. తెలుగుదేశం పార్టీ పుట్టిందే అక్కడి నుంచి, ఆ నినాదం నుంచి పుట్టింది. తెలుగువాడి ఆత్మగౌరవం ఢిల్లీ నడివీధుల్లో తెగనమ్ముతున్నారు అనే నినాదంతో పుట్టినటువంటి పార్టీ అది. ఇప్పుడు ఆ పార్టీ నాయకుడు లోకేష్ గారు త్రిభాషా సిద్ధాంతం అని మాట్లాడుతున్నాడు. త్రిభాషా సిద్ధాంతం, ఇంకొక 5 భాషలు నేర్చుకుంటే బాగుంటుంది, కాబట్టి మనం గ్లోబలైజ్ అవుతున్నాం, ఇప్పుడు లోకల్ ఇలాంటి మాటలు మాట్లాడొద్దు అని తాతగారి సిద్ధాంతాలకి మరొకసారి వెన్నుపోటు పొడిచాడు ఆయన అసెంబ్లీ వేదికగా.
ఓకే.
కాబట్టి ఆ పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ రాదు. నిజానికి ఇలాంటి సమావేశం ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు విజయవాడలో ఏర్పాటు చేశాడు. కాంగ్రెసేతర ముఖ్యమంత్రుల సమావేశం అనే పేరుతో సమావేశం పెట్టి ఫెడరల్ ఫ్రంట్ని కేంద్రంలో అధికారంలోకి తెద్దాం, రెండు జాతీయ పార్టీల్ని దూరం గెంటి అని ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసి నేషనల్ ఫ్రంట్ అనేటువంటి ఒక కళనేత కార్యక్రమం. నిజానికి భారతదేశం అని ఒక పార్టీ పెడదాం అనుకున్నాడు ఆయన. భారతదేశం కాదు ఫ్రంటే పెడదామని చెప్పి నేషనల్ ఫ్రంట్ అని ఒక ఆర్గనైజేషన్ పెట్టి అన్ని పార్టీలని దానిలోకి పట్టుకొచ్చి ఎన్నికల్లో గెలిచి కాంగ్రెస్ గెలిచి విపి సింగ్ని ప్రధానిని చేసింది ఎన్టీ రామారావే. కాబట్టి ఆ స్థాయి ఉద్యమం నడిపినటువంటి పార్టీ అది. ఆ పార్టీ ఇప్పుడు వెళ్ళి ఒక జాతీయ పార్టీకి టోకుగా అమ్ముడుపోయినటువంటి ఒక విచిత్రమైన పరిస్థితి చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో చూడటానికి 3 ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి అక్కడ. జనసేన, తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ. 3 ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీల లక్షణాలను పూర్తిగా చంపే ఎన్డీఏ కాంపౌండులో పడున్నాయి. ఇది ఎన్డీఏ కాంపౌండులో లేదు కానీ ఉన్నట్టుగానే భావించాలి. బ్యాక్డోర్లో ఉన్నాడు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అలాంటి విచిత్రమైన కండిషన్లో ఏపీ ఉంది. తెలంగాణకు వస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధిష్టాన నిర్ణయమే, ఇది ప్రాంతీయ పార్టీ కాదు కాబట్టి ఆయన చేయగలిగింది ఏమీ లేదు. ఆయన ఆ విషయంలో అదృష్టవంతుడు రేవంత్ రెడ్డి. పోతే బీఆర్ఎస్కు ఇబ్బంది లేని పరిస్థితిలో ఉన్నారు. బీఆర్ఎస్కి తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి తేడా ఏంటంటే కొంత స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఇంకా బీఆర్ఎస్కి మిగిలింది. ఆ మిగిలి ఉన్న ఏరియాలో వాళ్ళు ఈ మీటింగ్లో పాల్గొనడానికి సుముఖత వ్యక్తం చేశారు కాబట్టి వెళ్తారు, కొంచెం ఆవేశంగా మాట్లాడతారు. గతంలో కూడా ఇలాంటి ప్రతిపాదన ఒకటి కేసీఆర్ నుంచి వచ్చింది. దక్షిణాది ఒక ప్రత్యేక దేశంగా దాకా ఆయన ఒక దశలో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. నిజానికి తను లీడ్ తీసుకుని ఒక అడుగు ముందుకేసి ఉంటే బాగుండేది. మధ్యలో ఆయన డీవియేట్ అయ్యి భారతదేశం అని చెప్పేసి ఓ జాతీయ పార్టీగా టీఆర్ఎస్ని మార్చే ప్రయత్నం చేయటం, అలాంటి విఫల ప్రయత్నాలు చేసి అన్ని విధాలా నష్టపోయాడు ఆయన. అది ఒక విషాద గాథ అయితే ఆయన వెళ్తున్నాడు ఈ మీటింగ్కి అక్కడి వరకే. కర్ణాటక నుంచి కూడా పెద్దగా రిప్రజెంటేషన్ ఏమి ఉన్నట్టుగా కనబట్టలేదు. కేరళ నుంచి మరి కమ్యూనిస్టులు వెళ్తారా లేదా అనేది చూడాలి.
ఓకే.
అంటే కమ్యూనిస్టు పార్టీలకి ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ వ్యవహారం మీద నిజమైనటువంటి స్పష్టత ఉందా అనేది అనుమానమే. నిజానికి ప్రశ్నించాల్సిన అవసరం ఉంది కమ్యూనిస్టులు. అంటే అవి కూడా జాతీయ పార్టీలే, సిపిఐ సిపిఎం రెండు జాతీయ పార్టీలే. కాకపోతే ఈ పార్టీలను కూర్చోబెట్టి ఈ జరుగుతున్నటువంటి వ్యవహార శైలి మీద పర్టికులర్గా ఈ ఫెడరల్ స్ట్రక్చర్ మీద, అలాగే సౌత్ని తిని నార్త్ బతుకుతోంది అనేటువంటి ఒక నినాదం ఏదైతే తమిళనాడు నుంచి మొదలైందో దాని మీద మీరు ఎలా రియాక్ట్ అవుతారు, దాన్ని సమర్థిస్తారా లేదా అనే దాని మీద కమ్యూనిస్టుల్ని సీరియస్గా క్వశ్చన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
ఓకే.
అలా ఒకవేళ కమ్యూనిస్టులు ఇప్పటిదాకా వాళ్ళేం మాట్లాడలేదు, ఒకవేళ మాట్లాడితే వెళితే వాళ్ళు వెళ్తే వెళ్ళొచ్చు. కానీ ప్రాంతీయ పార్టీలకి ఈ మీటింగ్ చాలా కీలకం. కానీ ప్రాంతీయ పార్టీలు ఏవీ వెళ్ళే పరిస్థితుల్లో లేవు. మహా 2-3 కనిపిస్తాయేమో, అంతకు మించి వెళ్ళే అవకాశం లేదు. స్టాలిన్ ఒక విఫల ప్రయత్నం చేస్తున్నాడు, కానీ దీని తర్వాత ఆయన ఇమ్మీడియట్గా రోడ్డు మీదకి వచ్చి కలిసి వచ్చేటువంటి ప్రజా సంఘాలని కలుపుకుని అన్ని ప్రాంతాల్లోనూ, ఆంధ్రాలోను, తెలంగాణలోను, కర్ణాటకలోను, ప్రతి చోట, కేరళలోను, అలాగే తమిళనాడులోను అన్ని చోట్ల కలిసి వచ్చే ప్రజా సంఘాలతో ఒక విస్తృత ఐక్య సంఘటన నిర్మించి దాంతో అంటే కేంద్రం మీద పోరాటమే కాదు, నార్త్ మీద పోరాటం అనేది చేయాలి పెరియార్ రామస్వామి స్ఫూర్తితో. కాబట్టి ఇప్పుడు మరొక పెరియార్ పుట్టాల్సినటువంటి సందర్భం వచ్చింది.
ఓకే.
ఆ పెరియార్ స్ఫూర్తితో రాజకీయాల్లో ప్రవేశించినటువంటి నందమూరి తారక రామారావు గారి పార్టీ ఏమో ఎందుకు కొరగాని పార్టీగా మిగిలిపోయింది. అందుకని దాన్ని మర్చిపోయి మరొకసారి పెరియార్ని, ఎన్టీ రామారావుని, వీళ్ళందరినీ, అలాగే అన్నాదురైని వీళ్ళందరినీ ముందు పీఠీకి తీసుకొచ్చి వీళ్ళ భావజాలాన్ని ప్రపంచంలో ప్రచారం చేసి మళ్ళీ ఒక్కసారి ఆనాడు ఎలాగైతే యాంటీ హిందీ ఉద్యమం ఉవ్వెత్తున నడిచిందో ఆ లెవెల్లో ఒక ఉద్యమం నిర్మించాల్సిన అవసరం ఉంది. దానికి రాజకీయ పార్టీల మీద ఆధారపడకుండా ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్న ప్రజా సంఘాలతో ఒక విస్తృత ఐక్య సంఘటన కట్టి దానికి నాయకత్వం డిఎంకే వహించాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
Okay sir, thank you so much sir.